అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మార్గశిర మాసం సందర్భంగా మార్గశిర మాస విశిష్టత తెలుసుకుందాం. మాసానాం మార్గశీర్షోహం అన్నారు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు వంటి వారితో పాటు స్వయం భగవాను ముఖతః ప్రకటితమైన శ్రీమద్ భగవత్ భగవద్గీత అవతరించిన మాసం. ఈ జగత్తులోని అన్ని విభూతుల్లోనూ తాను ప్రకటితమైనప్పటికీ కొన్ని అగ్రగణ్యమైన విషయాల్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుంది అని చెప్పాడు. అలా మాసాలలో అగ్రగామైన మార్గశీర్షం లేదా మార్గశిర మాసమే తన స్వరూపమని చెప్పాడు. మార్గశిరం తర్వాత వచ్చే పుష్యమాసం నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం దేవతలకు పగటి కాలం. అలా చూసుకుంటే దక్షిణాయనం చివరి భాగం. ఉత్తరాయణం ముందు వచ్చే భాగం అయినా మార్గశిరం పగలుకు ముందు వచ్చే బ్రాహ్మీ ముహూర్తం వంటిది. బ్రాహ్మీ ముహూర్తం రోజులో ఎంత ప్రాధాన్యత కలిగినదో సంవత్సరానికి స్వయం విష్ణు స్వరూపమైన మార్గశిరం కూడా అంతే ప్రాధాన్యత. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. తొలి రోజు కార్తీక మాసమంతా వ్రతాలు చేసిన వారు పోలిని స్వర్గానికి పంపించుట అనగా నదీ స్నానం చేసి దీపాలు వదలడంతో ప్రారంభమవుతుంది. ఆనాడు నదీ స్నానం చాలా పుణ్యప్రదం. కుదరని వారు గంగాది నదులు స్మరించుకుని స్నానం చేయాలి. ప్రతిరోజు శుభప్రదమైనది అయినా కొన్ని ముఖ్యమైన పర్వదినాల గురించి తెలుసుకుందాం. మార్గశిర శుద్ధ తదియనాడు ఉమామహేశ్వర వ్రతం చేసి శివపార్వతులను ఆరాధించడం కొన్ని ప్రాంతాల్లో ఉంది. అలాగే మార్గశిర శుద్ధ పంచమి నాడు నాగపంచమి అనే ఆచారం కూడా ఉంది. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో, మరికొన్ని చోట్ల కార్తీక మాసంలో ఈ వ్రతం చేస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. శివపార్వతుల తనయుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసుర సంహారం కోసం అవతరించిన దినం. ఈనాడు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యుని ఆరాధిస్తారు. సంతానం కోరుకునేవారు స్వామిని ఆరాధిస్తే సంతానం కలుగుతుంది. దేశంలో గల పలు సుబ్రహ్మణ్య ఆలయాలలో విశేషమైన పూజలు, ఉత్సవాలు, నాగప్రతిష్ఠలు జరుగుతాయి. మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవుని జన్మదినం. దీన్నే కాలభైరవాష్టమి అంటారు. ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారం కాలభైరవావతారం. కాశీపట్టణానికి క్షేత్రపాలకుడుగా ఉంది. కాశీకి వచ్చిన, కాశీలో మరణించిన భక్తుల పాపపుణ్యాలు స్వయంగా లెక్క చూస్తాడు. శునకం కాలభైరవ స్వరూపం. ఈనాడు శునకాన్ని పూజించి గారెలు వండి దండగా గుచ్చి శునకం మెడలో వేస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశి శ్రీమద్ భగవద్గీత లోకానికి అందిన రోజు. దీన్నే వైకుంఠ ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి లేదా సౌఖ్యద ఏకాదశి అంటారు. సాక్షాత్ భగవత్ స్వరూపాన్ని మానవులు తెలుసుకోగలిగే విధంగా, అంతేకాకుండా సులభమైన రీతిలో ఆత్మజ్ఞానాన్ని పొందే మార్గం ఇందులో భగవానుడు చెప్పాడు. అది ఎవరో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే వాళ్ళకే కాకుండా సంసార సముద్రంలో మునిగి తేలుతున్న ప్రతి ఒక్కరికి కర్మయోగం, భక్తి యోగం, నిష్కామ కర్మలు ఎలా ఆచరించాలి, కర్తవ్యాన్ని విస్మరించకుండానే భగవంతుని చేరే మార్గం, స్వధర్మాచరణ యొక్క ఆవశ్యకత, పరధర్మానుష్ఠానం వల్ల కలిగే విపత్తులు వంటివెన్నో శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ చెప్పారు. భగవద్గీత నిత్యపారాయణ, నిత్య ఆచరణ గ్రంథమైన విశేషించి ఈనాడు శ్రీకృష్ణుని తలుకు తలుచుకుని గీతాపారాయణ, గీతా అధ్యయనం, అనుష్ఠానం చెయ్యాలి. మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశి అంటారు. దశావతారాలలో తొలి అవతారమైన మత్స్యావతారాన్ని పూజిస్తారు. మార్గశిర శుద్ధ పూర్ణ శ్రీదత్త జయంతి. దీన్నే కోరల పూర్ణిమ, నరక పూర్ణిమ అంటారు. ఈనాడు అగ్నిపురాణం దానం చేస్తే మంచిది. సాక్షాత్ త్రిమూర్తుల్లోని విష్ణువు యొక్క అంశగా అత్రి అనసూయ దంపతులకు జన్మించిన దత్తాత్రేయుడు మౌనముద్రతోనే ఉపదేశం చేసి పరమ గురువయ్యాడు. ప్రకృతిలోని ఇరవై నాలుగు మంది గురువుల వద్ద విద్యను అభ్యసించి ఆత్మజ్ఞానాన్ని పొందిన మహనీయుడు. ఆత్మతత్వాన్ని లోకానికి ఎరుకపరిచి గురువులకే గురువైన అవధూత. ఈనాడు దత్తచరిత్ర పారాయణ చేసి ఆ పరమ గురువుని స్మరించుకుంటారు. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే సకలైశ్వర్యాలు కలుగుతాయి. ఆ రోజున స్త్రీ స్త్రీలు నియమానుసారంగా లక్ష్మీదేవిని పూజించి వ్రతంలో చెప్పిన విధంగా నైవేద్యం సమర్పించి వ్రతకథ చదువుకోవాలి. అలా ఆ మాసంలో వచ్చే అన్ని లక్ష్మీవారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా లక్ష్మీదేవిని పూజించి ఆనాడు తమ శక్తి అనుసారం ముత్తైదువులకి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలం మొదలగు మంగళ ద్రవ్యాలను ఇవ్వాలి. ఇలా నియమం తప్పకుండా చేసే వారి ఇంట లక్ష్మీదేవి కొలువుంటుందని పురాణ ప్రోక్తం. ఇంకా మార్గశిర మాసంలోనే విష్ణువుకి ప్రీతికరమైన ధనుర్మాసం వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.